Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మనకి NTR Bharosa pension. So NTR Bharosa pension గురించి చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదండి. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి డాక్యుమెంట్స్ ఏమైనా పాత గవర్నమెంట్లో ఉన్న డాక్యుమెంట్సే ఉన్నాయా, లేకపోతే కొత్తగా ఏదైనా మార్చారా, గైడ్లైన్స్ ఏంటి అసలు, అలాగే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికీ వస్తుందా, లేదా ఆల్రెడీ మనకి కార్డులో వేరే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి మళ్ళీ ఈ పెన్షన్ కొత్త పెన్షన్ వస్తుందా, పోనీ 2023 గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారు చాలామంది, సో వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలా లేదా అదే కంటిన్యూ అవుతుందా, ఇలా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఇవే కాదండి, వీటితో పాటు అసలు NTR భరోసా పెన్షన్ మీకు రావాలంటే మెయిన్గా ఏం చూస్తారు అని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక అసలు పెన్షన్ రావాలి అంటే మెయిన్గా చూసేది ఏమిటి అంటే కనుక, మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి. నాకు తెలిసిన ఇంత విషయాన్ని మీ ముందుకి తీసుకుని వస్తాను వీడియో రూపంలో అన్నమాట. అయితే NTR భరోసా పెన్షన్ ఏ గవర్నమెంట్లోని కూడా మనకి 50 ఏళ్ళకే పెన్షన్ అని ఎక్కడా కూడా లేదండి. ఈ టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందే మేనిఫెస్టోలో అయితే చెప్పారు. అలాగే మనకి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్క పథకానికి కూడా క్లియరెన్స్ ఇస్తూ వెళ్తున్నారండి. NTR భరోసా పెన్షన్ 50 సంవత్సరాలకే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా NTR భరోసా పెన్షన్ కింద 4000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి కొత్త ప్రభుత్వము. మరి ఈ 50 సంవత్సరాలకే మనకి పెన్షన్ అని అనగానే మెయిన్గా దేన్ని చూస్తారంటే కనుకండి వయసు చూస్తారన్నమాట. ఏజ్ ఎలా చూస్తారు? ఆ రేషన్ కార్డ్ బట్ట, ఆధార్ కార్డ్ బట్ట, లేకపోతే పాన్ కార్డ్ బట్ట ఎలాగానంటే కనుక ఈ మూడింటితో పాటు అంటే రేషన్ కార్డులోని, ఆధార్ కార్డులోని, పాన్ కార్డులోని ఒకేలా ఉండాలి. అట్ the same time మీకు మ్యాపింగ్లో కూడా ఒకేలాగా చూపించాలన్నమాట అండి. చాలామందికి మ్యాపింగ్ చేసేటప్పుడు వాళ్ళ క్యాస్ట్ కానీ, వాళ్ళ పేర్లు కానీ, ఫోన్ నెంబర్స్ కానీ చాలా తప్పులు ఉన్నాయన్నమాట. మేము క్యాస్ట్లో అప్లై చేసినప్పుడు ఈ మ్యాపింగ్ ద్వారానే అవుతున్నాయి కనుక ఆధార్ కార్డ్ కొట్టి మనకు ఫ్రీ ఫిల్ అనగానే వాళ్ళ డీటెయిల్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. అందులో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, కొంతమంది డేట్ ఆఫ్ బర్త్లు తప్పు ఉన్నాయి, కొంతమంది పేర్లు తప్పు ఉన్నాయి, కొంతమంది ఏంటంటే వాళ్ళ అడ్రస్లు కూడా కరెక్ట్గా లేవన్నమాట. అంటే కొంత ఆధార్ బట్టి వచ్చేసింది కనుక. సో ఈ 50 ఏళ్ళ పెన్షన్కి అయితే కనుక మెయిన్గా చూసేది వయసు చూస్తారన్నమాట. ఆ వయసు మీకు ఆధార్లోని, పాన్ కార్డ్లోని, ఆ రేషన్ కార్డులోని, అట్ the same time మ్యాపింగ్లో కూడా ఎలాగైంది అనేసి ఈ మూడు ఒకలా ఉండి మ్యాపింగ్లో వేరేగా ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీకు పెండింగ్ పడిపోతుంది అన్నమాట అండి అక్కడ. ఎందుకంటే మ్యాపింగ్ ఒకలా ఉంది, ఈ మూడు ఒకలా ఉంది అన్నమాట. అందుగురించే మీరు మీ మ్యాపింగ్ డీటెయిల్స్ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో మీ మ్యాపింగ్ డీటెయిల్స్ కూడా దీంతో పాటు మ్యాచ్ అయ్యి అనుకోండి, ఏ ఇబ్బంది లేదు. ఒకవేళ మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు మళ్ళీ అక్కడ పెండింగ్ చూపించి పెండింగ్లో పడిపోతుంది అన్నమాట. సో అందు గురించి అని మీ Aadhaar card, PAN card, ration కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఒకేలా ఉండాలి. అట్ the same time మీ మ్యాపింగ్లో కూడా ఒకేలా ఉండాలన్నమాట. మరి దీంతో పాటు ఏజ్ అనగానే ఈ నాలుగు కరెక్ట్గా ఉంటే సరిపోతాయి అంటే కనుక లేదండి. దీంతో మళ్ళీ మీరు ఆధార్ హిస్టరీని కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది అనమాట. సో ఆధార్ హిస్టరీ ఎందుకు అని అంటే కనుక మనం ఏ పథకానికి అప్లై చేసినా సరే ఆధార్ హిస్టరీ కంపల్సరీ అన్నమాట. మనకి 2011 నుంచి ఇప్పటి వరకు కూడా మన హిస్టరీ అంతా కూడా చూపించేది ఆధార్ హిస్టరీలోనే అన్నమాట అండి. అంటే మన హిస్టరీ అంటే మన ఆధారు మీరు ఎన్నిసార్లు చేయించుకున్నారు, బయోమెట్రిక్ ఎప్పుడు చేయించుకున్నారు, ఒకవేళ ఏమైనా చేంజెస్ చేసుకుంటే ఎప్పుడు చేసుకున్నారు, పేరు మారిస్తే ఎప్పుడు మార్చారు, డేట్ ఆఫ్ బర్త్ మారిస్తే ఎప్పుడు, ఇలాంటి హిస్టరీ అంతా కూడా ఆధార్కి సంబంధించిన హిస్టరీ అంతా కూడా డే టు టైంతో సహా ఆధార్ హిస్టరీలో ఉంటుంది కనుక దాన్ని తీసుకురమ్మంటారన్నమాట. అంటే మీరు ఏమైనా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మార్చారేమో, ఇదివరకు ఉన్న డేట్ ఆఫ్ బర్త్కి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్కి ఏదైనా మార్చారేమో అని. ఒకవేళ నిజంగా మార్చారే అనుకోండి, ఎందుకు మార్చారు, ఏ డాక్యుమెంట్తో మార్చారు అన్న విషయాన్ని కూడా వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్ని అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. చూసుకోండి, ఒకవేళ మారిస్తే ఈ ఆధార్ కార్డు ఇంత మనకి లింక్ అయిపోతుందని ఎవరికీ తెలియదు కదండి. అప్పుడు ఇష్టం వచ్చినట్లు మన డేట్ ఆఫ్ బర్త్స్ అవి ఇచ్చేసి ఉంటాం. సో ఇప్పుడు ఏంటంటే అన్నిటికీ కూడా లింక్ అయిపోయింది. అయితే అప్పుడు మీరు తప్పిచ్చుంటారు, కానీ ఇప్పుడు కరెక్ట్ చేసుకుని ఉంటారు. అది ఈ మధ్యకాలంలోనే. ఈ కరెక్ట్ చేసుకున్నప్పుడు మీరు ఏ డాక్యుమెంట్ ఇచ్చి కరెక్ట్ చేసుకున్నారు, కరెక్ట్ చేయకపోవడం తప్పు కాదండి, కరెక్ట్ చేసుకోవచ్చు. అయితే పెన్షన్కి అప్లై చేసినప్పుడు ఏంటంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు మార్చుకున్నారు, ఏ డాక్యుమెంట్ పెట్టి మార్చుకున్నారు, దాని పర్పస్ ఏంటి అన్నది మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట పెన్షన్కి అప్లై చేసినప్పుడు. అందుకే మీరు ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవడం అయితే తప్పు కాదండి, కానీ మార్చుకున్నప్పుడు ఏ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చి మార్చుకున్నారో అది పర్పస్ ఏంటో చెప్పాల్సి ఉంటుందన్నమాట అండి. సో దాంతోపాటు మరి క్యాస్ట్ ఇన్కమ్ ఎప్పుడైనా సరే మనకి పాత గవర్నమెంట్లోని ఈ క్యాస్ట్ ఇన్కమ్స్ పెట్టుంటారు అందరూ కూడా, ఎందుకంటే అందరికీ అవసరం కదండి. పథకాలు కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, దేనికైనా సరే క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ. సో వాటిని ఇప్పుడు మళ్ళీ మీరు పెట్టుకోండి, ఎందుకంటే కనుక అప్పుడు ఫొటోస్తో వచ్చాయి కదా, ఇప్పుడు మళ్ళీ అవి లేకుండా వస్తున్నాయి అన్నమాట. మరి పాత గవర్నమెంట్లోని అంటే 2023లోని ఒకవేళ అప్లై చేశారనుకోండి, ఈ పెన్షన్కి మళ్ళీ అప్లై చేయాలంటే కనుక చెయ్యాలండి. ఎందుకంటే కనుక ఇప్పుడు గైడ్లైన్స్ మారిపోయాయి కదా, అప్పటికి ఇప్పటికీ కొన్ని గైడ్లైన్స్ మారిపోయాయి కనుక నాకు తెలిసినంత వరకు మళ్ళీ మీరు ఇప్పుడు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. NTR భరోసా పెన్షన్ కోసం అయితే కనుక ఇప్పటి వరకు కూడా ఎలాంటి డేట్స్ రాలేదండి. సో వస్తే కనుక నేను వెంటనే మీకు వీడియో చేస్తాను. అయితే ఇప్పుడు మేము సపోజ్ మీకు వచ్చే నెల పై వచ్చే నెల డేట్ వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్గా, అయితే పెట్టేసిన వెంటనే వచ్చేస్తుందా అంటే కనుక రాదండి, దానికి టైం పడుతుంది. ఈ 2 మాసాల్లో కానీ ఏదైనా మనకి డేట్ వచ్చి అప్లై చేస్తే కనుక అది డిసెంబర్కి మనకి కన్వర్ట్ అవుతుందన్నమాట. డిసెంబర్ నుంచో జనవరి నుంచో మనకు వస్తుందన్నమాట. అంటే ఈ మధ్యలో ఏంటంటే వెరిఫికేషన్ జరుగుతుందన్నమాట. సో అందు గురించి అని ఈ డేట్స్ ఏవైనా కానీ వస్తే కనుక మీకు NTR భరోసా గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా, డేట్స్ వచ్చినా సరే నేను వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. అలాగే రేషన్ కార్డు కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం లేదండి. రేషన్ కార్డ్స్ కూడా యాడింగ్ కానీ, ఎడిట్ కానీ, డిలీట్ కానీ, అలాగే కరెక్షన్స్ కానీ, అలాగే ట్రాన్స్ఫర్స్ కానీ, స్ప్లిట్ కానీ, దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పటి వరకు రాలేదండి. వస్తే కనుక నేనే ముందు మీకు చెప్తాను అనమాట. సో మరి NTR భరోసా పెన్షన్కి మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవి రెడీ చేసుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఇప్పుడు పెట్టుకున్నవి. అయితే గత ప్రభుత్వంలో పెట్టుకున్న వాళ్ళకి రాలేదు కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు కూడా రెడీ చేసుకోండి. Aadhaar card, PAN card, ration card, Aadhaar history, ఏమైనా ఈ మధ్యకాలంలో డేట్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, పేరు కానీ మార్చుకుంటే దానికి ఏ డాక్యుమెంట్స్ పెట్టారో ఆ డాక్యుమెంట్స్, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ కూడా కొత్తగా పెట్టుకొని ఉంచుకోండి. బ్యాంక్ బుక్ ఉండాలి. వాటితో పాటు కరెంటు బిల్లు, ఓటర్ ఐడి కూడా మీరు రెడీ చేసుకొని మీకు దగ్గర పెట్టుకోండి. అనౌన్స్మెంట్ రాగానే అప్లై చేసుకోవడానికి సులువుగా ఉంటుందన్నమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురాగలుగుతామన్నమాట.